అండి, నేనైతే కాఫీ రెడీ చేసుకుంటున్నాను. ఈ మేగడ అంటే నాకు ఇష్టం. అబ్బా కాలింది. బాగుంది బాగుంది. కాఫీ రెడీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక రీల్ పెట్టాను నేను. 11:31 అయింది ఇప్పుడు నైట్. కాఫీ కాసుకుంటున్నాను, ఎందుకంటే హెడ్ఏక్గా ఉంది బాగా. అంత అంత కాదు, ఇవి తాగితే కానీ ప్రశాంతంగా పడుకోలేను నేను ఈరోజు. అందులో ఉదయాన్నే టీ తాగాను కానీ కాఫీ తాగల. నాకు కాఫీ తాగడం అలవాటు బాగా. నిన్నల్లా నిద్ర లేదు కదండి. ఆల్రెడీ ఒక రీల్ పెట్టాను. వినాయకుడి నిమజ్జనానికి వెళ్ళాం కదా చూడటానికి, కొంచెం నిద్ర లేదనమాట. అదే బాయ్ ఫ్రెండ్స్, ఈ కాఫీ తాగేసి పడుకుని పోతాను. బాయ్.